మీరు నైతికంగా రాజకీయంగా ఎటు చూసినా Rahul Gandhi గారి యొక్క పర్సనాలిటీని ప్రశ్నించే నైతిక హక్కు ఆ పర్సనాలిటీ KTR కాదు అనేది Congress Party స్పష్టంగా మీడియా ద్వారా తెలియజేస్తుంది. నెంబర్ 1 పాయింట్. అయితే నేనేమంటున్నానంటే Rahul Gandhi గారు ఎంత గొప్పోడో మీకు చెప్పడానికి సాక్ష్యం Jagga Reddy, నా ఫ్రెండ్ కుసుమ్ కుమార్. మళ్ళీ చెప్తున్నా, Rahul Gandhi ఎంత గొప్పోడో ఒక సాక్ష్యం రాష్ట్ర విభజన కంటే ఒక సాక్ష్యాన్ని నేను Rahul Gandhi గారు, అప్పుడు నాకు Rahul Gandhi గారు నేను ఎవరో తెలియదు, Jagga Reddy అంటే ఎవరో Rahul Gandhi గారు తెలియదు. నేను సాధారణమైన ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేని, Congress Party ఎమ్మెల్యేని, నేను ఎవరో Rahul Gandhi తెలియదు అప్పుడు. ఇంతమంది ఎమ్మెల్యేలు, నేను ఒక ఎమ్మెల్యేని ఎట్లా గుర్తుపడతాడు? పాసిబుల్ ఉండదు మాకు అట్లా, ప్రాంతీయ పార్టీ కాదు కదా గుర్తుపట్టడానికి. నేను ఆ రోజే చెప్పిన, భయ్ అందరం కలిసి ఉందాము. నేను అన్న ఆలోచన వేరు, నా ఆలోచన వేరు, నా డిజైన్ వేరు. భయ్ అందరం కలిసి ఉందాం భయ్, ఎందుకు ఇదంతా అని. అందుకే కొంత వివరణ ఇచ్చిన, మళ్ళీ ఎక్కువ దాంట్లో పోనీగా నేను, ఎందుకంటే మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు, ఇందులో మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు.